ముందుగా అందరికీ సారీ, ఎందుకంటే 2 డేస్ నుంచి అప్డేట్స్ ఇవ్వలేదు కదా. షుగర్ వల్ల కొంచెం హెల్త్ అప్సెట్ అయింది, అందుకని కాస్త అడ్జస్ట్ అవ్వండి అప్ప. ఓకే, ఇష్టమైన రాక్షసుడు part 34. You pay for this అని సీరియస్గా అంటాడు రాణా. రాణా అన్న రాధిక అరుపుకి సైలెంట్గా అయిపోయిన అతను అతని వంక అసహ్యంగా చూస్తూ, మీరిప్పుడు ఏం చేసినా రాధిక మేడం కుక్కని కొట్టినట్టు కొడతారు జాగ్రత్త అని వార్నింగ్ టోన్లో చెప్తుంది. నన్ను చూస్తే వణికే ఇది కూడా నాకు వార్నింగ్ ఇస్తుందని విసుగ్గా నేల మీద కూర్చున్న రాణాకి రాధిక కృష్ణకి కాల్ చేసి మాట్లాడడం తెలిసి మౌనంగా వింటాడు. హలో మామా. ఏం జరిగింది రాధి? అంతా వివరంగా చెప్తాను కానీ యశి నువ్వు హాస్పిటల్లో ఎందుకున్నారు? రెగ్యులర్ చెకప్ కోసం తీసుకొచ్చాను, కానీ బీపీ డౌన్ అయిందని డ్రిప్స్ పెట్టారు, అందుకే ఇక్కడే ఉన్నాను. లేచిందా అది? లేదురా, నిద్రపోతుంది. దాన్ని తీసుకుని ఇక్కడికి వచ్చేయి మామా, ఫ్లైట్ టికెట్స్ బుక్ చేశాను. ఎందుకురా ఇంత సడన్గా? అది నాకు దూరంగా ఉండాల్సిన అవసరం లేదు, నువ్వు కూడా స్టార్ట్ అవ్వండి, ఇక్కడికి వచ్చాక అన్నీ వివరంగా చెప్తాను. సరే అని ఫోన్ కట్ చేసిన కృష్ణ యశిత స్పృహలోకి రావడం కోసం వెయిట్ చేస్తాడు. కానీ ఏదో జరిగింది అని ఆలోచించినా ఏం జరిగిందో క్లారిటీ రాదు. ఇది కిడ్నాప్ అన్నది యశి ఇక్కడే ఉంటే ఎవరిని కిడ్నాప్ చేశాడు ఈ రాణా అని విసుగ్గా అనుకుంటాడు. యువ మాటలకో ఎలీజా ఇచ్చిన మెడిసిన్ ఎఫెక్ట్కో మెల్లిగా కళ్ళు తెరుస్తుంది వంశీ. యువ కన్నీళ్లతో తడిచిపోతున్న భుజాల తీరుకి తనను ఎవరు హత్తుకున్నారో అర్థం కాక భయంగా దూరం జరగాలని చూస్తుంది. కానీ యువ వెక్కిళ్ల సౌండ్ విన్నాక యువ అని షాక్ అవుతూ పిలుస్తుంది. వంశీ గొంతు విన్నాక పోయిన ప్రాణం వచ్చినట్టు అనిపించి నిన్ను మళ్ళీ చూస్తానో లేదో అని ఎంత భయపడ్డానో తెలుసా అని ఆమె మొహమంతా ముద్దులు పెట్టి దగ్గరకు తీసుకుంటాడు. వంశీ కూడా అతని మాటలకి వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తుంది. ఇద్దరి ఏడుపు ఆగదు, ఒకళ్ళని ఒకళ్ళు వదలరు. ముందు వంశితే ఇక్కడికి ఎలా వచ్చావని మెల్లిగా అడుగుతుంది. నిన్ను కిడ్నాప్ చేసిన ఏరియా సీసీ క్యామ్స్ చెక్ చేశాను, వాళ్ళ వెహికల్ డీటెయిల్స్ ద్వారా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఇక్కడికి వచ్చాను, పద వెళ్దాం. యువ చేతులు పట్టుకొని పెళ్లి ఆగిపోయింది కదా అని బాధగా అడుగుతుంది. ఆ ముహూర్తం కాకపోతే వేరొకటి, ముందు నువ్వు నాకు దక్కావు అది చాలు పద అని వంశితతో కలిసి రూమ్ నుండి బయటకు తీసుకొస్తాడు. వాళ్ళిద్దరిని చూస్తున్న రాధిక వచ్చి కూర్చోండి అని సోఫా చూపిస్తుంది. మీతో ముచ్చట్లు పెట్టే ఇంట్రెస్ట్ మాకు లేదు అని యువ వంశితని తీసుకెళ్లబోతుంటే డోర్ లాక్ చేయిస్తుంది రాధిక.
ఏయ్ పిచ్చి పిచ్చిగా ఉందా? డోర్ ఓపెన్ చెయ్ అని అరుస్తున్న యువ వంక చూస్తూ హలో తంబీ, అది ఓపెన్ అవ్వాలంటే నువ్వు నేను చెప్పిన మాట వినాలి. లేకపోతే హౌస్ అరెస్ట్ కన్ఫర్మ్. రాధిక మాటలకి పిచ్చ కోపం వచ్చిన యువ నేనెవరో తెలిసే ఇలా వాగుతున్నావా? డీసీపీ యువంత్ ఇక్కడ. నీకు డబ్బెంత ఉన్నా నాకు తిక్క అంతకన్నా ఎక్కువే ఉంది. మర్యాదగా డోర్ ఓపెన్ చెయ్ అని అరుస్తాడు. యువ ప్లీజ్ గొడవలొద్దు. వాళ్ళు ఏం మాట్లాడతారో విన్నాక మన దారిన మనం వెళ్ళిపోదాం అని అతన్ని ఆపి రాధిక చెప్పినట్టు ఒక పక్కన సోఫాలో కూర్చోబెడుతుంది. నువ్వు మాత్రం గుడ్ గర్ల్వి పాపా అని రాధిక అంటే ఎలిజా మాత్రం వంశిత మాటలకి కాస్త వింతగా చూస్తుంది. అచ్చం యశితలానే ఉన్న ఆమెను చూసి ఎవరైనా కన్ఫ్యూజ్ అవుతారు. రాణా కూడా అందుకే కన్ఫ్యూజ్ అవ్వడం వల్ల వంశితని కిడ్నాప్ చేసి విలన్ అయ్యాడు. ఇప్పుడు చెప్పు అసలు ఎవరు నువ్వు? అచ్చం నా మరదల్లానే ఎలా ఉన్నావు? ఏం మాట్లాడుతున్నారు మీరు అని షాక్ అవుతారు యువ వంశీ. ఓ మీకు మ్యాటర్ అర్థం అవ్వలేదు కదా, వెయిట్ అని ఎలిజాకి సైగ చేయగానే తన మొబైల్లో ఉన్న యశిత పిక్స్ చూపిస్తుంది. ఆ ఫొటోస్ చూస్తున్న యువ వంశితలకి దిమ్మ తిరిగి బొమ్మ కనపడుతుంది. కొద్దిసేపు షాక్ అయ్యాక ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి పేరెంట్స్ ఎవరు అని సూటిగా అడుగుతాడు యువ. తనకి పేరెంట్స్ లేరు. చిన్నప్పుడే అనాథ శరణాలయంలో ఎవరో జాలిపడి చేర్చారు. ఇప్పుడు తనెక్కడుంది? హైదరాబాద్. ఇంకొక 3 అవర్స్లో ఇక్కడికే వస్తుంది. మీ ఇద్దరూ అసలెలా సేమ్ సేమ్ బట్ డిఫరెంట్ అన్నట్టు ఉన్నారు అని పగిలిపోతున్న తలని నొక్కుకుంటూ అడుగుతుంది రాధిక. Madam coffee. Thanks నే ఎలి, ఇవాళ జరిగిన రచ్చకి మళ్ళీ ఎక్కడ ఏం ప్రాబ్లం అవుద్దో అని నీరసం వచ్చేసింది అని వంశీ యువలని కూడా కాఫీ తీసుకోమంటున్నా ఇద్దరూ వద్దు అని ఒకేసారి అనగానే రాణా వంక చూస్తుంది. మౌనంగా కప్ అందుకున్న రాణా సైలెంట్గా కాఫీ తాగుతూ యశిత లాంటి ఇంకొక అమ్మాయి ఉన్నదని క్లారిటీ తెచ్చుకుంటాడు.
యువ, వంశీలకి అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కాదు. చెప్పండి పిల్లలు, ఏంటి కథ? రాధిక మాటలకి నేనొకసారి తనని చూడొచ్చా అంటుంది వంశిత. హా చూడొచ్చు. కానీ 3 అవర్స్ ఆగాలి. మరి. మేము వెయిట్ చేస్తాం అని యువ ఆన్సర్ కోసం చూడకుండా యషితని చూడాలి అన్న ఆవేశంలో ఉంటుంది వంశిత. రాధికకి ఎక్కడో ఏదో తేడాగా అనిపించి ఎవరికో కాల్ చేసి విషయం చెప్పి ఫోన్ పెట్టేశాక యువ పోలీస్ ఆఫీసర్ అని గుర్తొచ్చి అతని గురించి కూడా డీటెయిల్స్ కావాలని మెసేజ్ చేసి కాఫీ తాగాక ఫ్రెష్ అవ్వడానికి లోపలికి వెళ్ళబోతూ రాణాకి వార్నింగ్ ఇచ్చి మరీ వెళ్ళింది. రాధిక వెళ్ళిపోయాక యువ, రాణా ఒకరి వంక ఒకరు చంపేసేలా చూసుకుంటారు. యువ. ఏంటే? ఒకవేళ మనం వెతుకుతున్న మా అక్క తనేనా? మేబీ అయ్యుండొచ్చు. ఒకవేళ అదే నిజం అయితే నాతో పాటు మా అమ్మానాన్న ఎంత సంతోషిస్తారో కదా అని కన్నీళ్లతో నవ్వుతుంది వంశిత. ఆమె మాటలు విన్నాక వంశితతో భాస్కర్ గారి గురించి చెప్పాలని నీతో కొంచెం మాట్లాడాలి వంశీ. ఏంటి యువ? ఎలిజా వంక చూస్తూ మేము పర్సనల్గా మాట్లాడుకోవాలి. మీరొచ్చిన గదిలోకే వెళ్ళండి. అలాగే ఆ అమ్మాయికి కాస్త రెస్ట్ ఇవ్వండి. వర్కర్తో ఫుడ్ పంపిస్తాను. తినిపించండి. 2 రోజుల నుండి ఫుడ్ కూడా తీసుకోలేదు. నో అంటే రాధిక వచ్చాక ఏదో ఒకటి అనడం, తనకి కోపం రావడం ఎందుకులే అని సైలెంట్గా వంశితని గదిలోకి తీసుకెళ్లిపోతాడు యువ. ఏయ్. రాణా పిలుపులాంటి అరుపుకి ఏంటి సార్ అని విసుగ్గా అంటుంది ఎలిజా. మా అక్క స్పృహలోకి వచ్చి ఎన్ని డేస్ అవుతుంది? 2 మంత్స్. ఇన్ని రోజుల్లో నాకు చిన్న డౌట్ కూడా రాకుండా నాటకాలు వేశావు. నిన్నేం చేస్తానో నాకే తెలీదు. నాకేదైనా జరుగుతుంది అనే భయం ఉంటే అసలు రాధిక మేడంకి మీరు చేస్తున్న దరిద్రం చెప్పేదాన్ని కాదు. యషిత మేడం మీకన్నా ఎక్కువ మీ అక్కగారి కోసం తపన పడ్డారు. ఆవిడ రోజు పడుతున్న బాధ చూడలేక ఇలా చేశాను.
చేశావులే ఒక పనికిమాలిన పని. దాన్ని మా అక్క దగ్గర హీరోయిన్ లెవెల్లో చూపించావ్. అసలు విషయం తెలిస్తే మా అక్కే దాన్ని చంపేస్తుంది. అరిగిపోయిన రికార్డ్లా వాగిందే వాగి గొంతు నొప్పి రావట్లేదా రాణాసాబ్? వెళ్ళి రెస్ట్ తీసుకోండి. యషి మేడమ్ వచ్చాక అసలు కథ ఉంటుంది. కాస్త బ్రేక్ తీసుకోండి అని రాధిక కోసం వెళ్తుంది ఎలీజా. రాణా మెల్లిగా పైకి లేచి తన గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యాక డ్రెస్ చేంజ్ చేసుకొని కిచెన్లోకి వెళ్ళి రాధిక కోసం తనే పాయసం చేసి తీసుకొస్తాడు. రూమ్లోకి వెళ్ళిన రాణాకి రాధిక తలకి ప్రెషర్ లేకుండా మసాజ్ చేస్తూ కనిపిస్తుంది ఎలీజా. అక్కా ఏమైంది? అని కంగారుగా దగ్గరకు వస్తున్న రాణాని ఒక్క సైగతో ఆపేసి, నువ్వు నాకు దూరంగా ఉంటేనే మంచిది. నా మీద ప్రేమతో అమాయకురాల్ని హింసించిన నీకు ఇదే నేను వేస్తున్న శిక్ష. నా దరిదాపుల్లో ఉన్నావంటే చంపేస్తాను. పో బయటికి. ఏడుపు ఆపుకొని నీకోసం పాయసం చేశాను, ప్లీజ్ తీసుకో అక్కా. అవసరం లేదు వెళ్ళు. జస్ట్ టేస్ట్ చెయ్ ప్లీజ్. అవసరం లేదు పోరా బయటికి అని అరుస్తున్న రాధికని ఆపిన ఎలీజా, సార్ ప్లీజ్ మేడంకి హెడేక్గా ఉంది. మీరిలా ప్రెషర్ చేస్తే మేడం హెల్త్కి మంచిది కాదు, వెళ్ళండి. రాధికని ఇబ్బంది పెట్టలేక కన్నీళ్లతో బయటకు వచ్చేస్తాడు రాణా. అతను వెళ్ళిపోగానే రెండు చేతుల్లో మొహం దాచుకుని గుక్కపట్టి ఏడుస్తుంది రాధిక. మేడం ప్లీజ్ ఇలా ఏడ్చి సిచ్యువేషన్ ఇంకా వరస్ చేయకండి. చూడవే వాణ్ణి నేనెంతలా తిడుతున్నానో, చిన్నప్పటి నుండి చిన్నా చిన్నా అని ఎంత ప్రేమగా పెంచుకున్నానో. నాకు వాడు తమ్ముడు కాదే, నా బిడ్డ అలా సాకాను. కానీ ఎవరో చెప్పింది నమ్మి దాన్ని ఏడిపించి నన్ను మోసం చేసి ఈరోజు నాతో తన్నులు కూడా తిన్నాడు. ఒక్కసారి కూడా వాణ్ణి గట్టిగా గదిమింది కూడా లేదు. అలాంటిది ఇవాళ గొడ్డును బాదినట్టు బాదేశాను. కానీ వాడు చిన్న పిల్లాడిలా నా ఒళ్ళో పడుకొని ఏడ్చాడు పిచ్చి వెధవ. ఒక్కసారైనా యషి అలాంటిది కాదని వాడికి అనిపించలేదా? దాన్ని బాధలు పెడుతుంటే ఎలా అయినా మారతాడులే అనుకున్నాను కానీ దాన్ని ప్రేమ పేరుతో చావు అంచుల్లో నిలబెట్టాడు. నీకు తెలుసా ఆ రోజు కృష్ణ టైంకి దాన్ని చూడకపోతే ఖచ్చితంగా చచ్చిపోయేది. దానికేదైనా అయితే నేను బ్రతకలేనే.
రాణా యశి ఇద్దరూ నా బిడ్డల్లానే అనుకున్నానే. ఇద్దరిలో ఎవరికి కష్టం వచ్చినా చూడలేను. కానీ ఇలా వాడు దాన్ని మోసం చేసి ప్రెగ్నెంట్ అయ్యాక డివోర్స్ అనడం అస్సలు భరించలేకపోయాను అని వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ వెంటనే ఏదో గుర్తు రాగానే కళ్ళు తుడుచుకొని ఇంజెక్షన్ చెయ్యి ఎలి అని చేయి చాపుతుంది. అలాగే అని ఇంజెక్షన్ చేసి రాధిక ఫేస్ చూసి మీరిలా వీక్ అయితే ఈసారి కోమాలోకి వెళ్లే ఛాన్స్ ఉంది మేడం. అదే జరిగితే రాణా సార్ని ఎవ్వరూ ఆపలేరు. లేదు, నేను బానే ఉన్నాను పద అని బయటకు వచ్చాక ఏరి వీళ్ళు అని యువ వంశితల కోసం అడుగుతుంది. ఆ గదిలో ఉన్నారు మేడం, రెస్ట్ తీసుకోమని చెప్పాను. అలాగే ఫుడ్ పంపించాను. గుడ్ అని అక్కడే ఉన్న రాణాని పట్టించుకోకుండా సోఫాలో కూర్చుంటుంది. ఎలిజా రాధిక పక్కన నిలబడితే రాణా మౌనంగా రాధికని చూస్తుంటాడు. వాళ్ళ అక్క మళ్ళీ నార్మల్ అయితే చూడాలని ఎంత ఆరాటపడ్డాడో కానీ అక్క మీద ప్రేమతో చూసినవన్నీ గుడ్డిగా నమ్మి ఇప్పుడు అదే అక్క ప్రేమకి దూరం అయిపోయాడు. కృష్ణకి కాల్ చేసిన రాధిక కార్ రెడీగా ఉంది వచ్చేయండి అని చెప్పి కాల్ కట్ చేసి షెఫ్ని పిలిచి ఫుడ్ మెనూ చెప్పి ఫాస్ట్గా ప్రిపేర్ చేయి, లేట్ అయితే పాతేస్తా అని వార్నింగ్ కూడా ఇచ్చి యశిత కోసం వెయిట్ చేస్తుంది. రాణా మళ్ళీ యశిత వస్తుందని తెలిసి ఇంత జరిగినా ఎందుకు అక్క దాన్ని నమ్ముతుందో అస్సలు అర్థం కావడం లేదు అని విసుగ్గా అనుకుంటాడు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.